దావీదు అందుకనే ఆ చీకట్లో గాఢాంధకారపు లోయల్లోకి వెళ్ళిపోతున్నాడు. ఏ దావీదు, స్టాప్ there, stop there, ఆగాగా, నీకు భయం లేదా? నాకు భయం లేదు. ఎందుకని భయం లేదు? మేము రాలేకపోతున్నాం ఈ లోయలోకి, ఈ చీకట్లోకి, ఈ గాఢాంధకారపు అనుభవంలోకి. కారుమబ్బులు కమ్ముతున్నాయి దావీదు మా చుట్టూరు, మార్గాలన్నీ మూయబడ్డాయి దావీదు మా ముందు, కానీ నువ్వేంటి వెళ్ళిపోతున్నావు? ఆయన అంటున్నాడు, కారుమబ్బులు కమ్మిన, మార్గములు మూయబడ్డా, తుఫాన్లు వచ్చినా, నా మీద చెలరేగిన నా శత్రువులందరూ నా మడిమెత్తునా, నేను హాయిగా పరుండుకొందును. కీర్తన 3వ అధ్యాయంలో అంటున్నాడు, 10,000 మంది నా పై దండెత్తినను రమాశాంద్రకియాలాక, నేను హాయిగా పరుండుకొందును, పరుండుకొందును. బా చదువు మాట.
యెహోవా నాకు ఆధారము,
అదుగో రిషాంద్రే హెల్కీకియో, యెహోవా నాకు ఆధారము కాబట్టి
నేను పండుకొని నిద్రపోయి మేలుకొందును.
మేలుకొందును.
10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి,
అబ్బా, ఒకటి కాదు ఇద్దరు కాదట, ఎంతమంది? 10,000 మంది. 10,000 మంది, 10,000 దురాత్మలు నీ మీద దండెత్తినా నీకు భయం కాకూడదు. ఎప్పుడంటే ఆయన నీకు కాపరిగా ఉంటే, ఆయన నీకు కాపరిగా. సౌలు ఎన్ని మారులోనండి దావీదును చంపాలని, దావీదుని హంతం చేయాలని. Not only సౌలు, సౌలు ఒక్కడే కాదు, దావీదు కుమారులు సైతం. అబ్షాలోము కూడా దావీదుకు శత్రువుగా మారిపోయాడు. దావీదు కుమారుడే అబ్షాలోము. సింహాసనము కోసం, అధికారము కోసం దావీదును చంపేయాలని అబ్షాలోము ఎన్ని మార్లు ప్రయత్నించినప్పటికీ దావీదుని ఎవరు ముట్టలేకపోయారు, దావీదుని ఎవరు తాకలేకపోయారు. అందుకని అంటాడు, నా కొండవు నీవే, నా ఆశ్రయ దుర్గము నీవే, ఓ నా శైలమా, నా దుర్గమా, నా ఆశ్రయపురమా. దావీదు చుట్టూరు దేవుణ్ణి ఏం చేశాడంటే ఆయన కాపుదలగా పెట్టుకున్నాడు. నీ బిడ్డలకు దేవుని కాపుదల ఉందా? పాస్టర్ గారు బయటికి వెళ్ళి మా అబ్బాయికి ఏదో అయిందట, పాస్టర్ గారు గజగజలాడిపోతున్నావు. పాస్టర్ గారు మా ఆయన బయటికి వెళ్ళాడు ఏదో అయిందట.
ఎందుకు నీ కుటుంబానికి ప్రమాదాలు? ఎందుకు నీ బిడ్డల జీవితాలు నాశనం? ఎందుకు నీ ఆత్మీయ జీవితాలు పతనం? ఎందుకు నీ వ్యాపారాలు, నీ ఉద్యోగాలు నష్టం? సాతానుడు ఎప్పుడు కూడా మేలు చేయడు. సాతానుడు ఎప్పుడు మేలు చేయడు. వాడు కీడే చేస్తాడు. వాడు ఏం చేస్తాడు? కీడు చేస్తాడు. వాడు ప్రాణం తీస్తాడు. కానీ మన కాపరి ప్రాణం పెడతాడు. హల్లెలూయా. బా, మన కాపరి నిన్ను ముట్టనివ్వడండి, నిన్ను తాకనివ్వడండి, నిన్ను అంటుకోనివ్వడు శత్రువుని. జెకర్యా గ్రంథములో రాస్తున్నాడు ఒక అద్భుతమైన మాట. 2వ అధ్యాయం 8వ వచనంలో అంటాడు, జెకర్యా నిన్ను ముట్టితే నా కనుగుడ్డును ముట్టినట్టే. బా, ముట్టమను. దేవుని నువ్వు కాపుదలుగా పెట్టుకో. నీ వ్యాపారానికి, నీ ఇంటికి, నీ సంఘానికి, నీ ఉద్యోగానికి, నీ ఆత్మీయ జీవితానికి ఆయన కాపుదలుగా పెట్టుకో. నీ బిడ్డలకు పెట్టుకో, నీ భర్తకు పెట్టుకో, నీ భార్యకు పెట్టుకో. దేవుడు అంటున్నాడు, నిన్ను ముట్టితే నా కన్నుగుడ్డు ముట్టినట్టే. బా, ఎంత అద్భుతమైన మాట ఇది. దేవుని కనుగుడ్డును ముడితే దేవుడు ఒప్పుకుంటాడా? ఒప్పుకోడు. దేవుని కనుగుడ్డుగా ఉన్న నిన్ను నన్ను ముట్టితే కూడా దేవుడు అలాగే ఒప్పుకోడు. అందుకని ప్రభు అంటున్నాడు, నీకు నేను కాపుదలుగా ఉంటాను, నేను నీకు కాపుదల. నిజంగా దేవుడే కాపుదలుగా ఉంటే అసలు ఎలా ఉంటుందో మన ప్రాంతానికి, మన పట్టణాలకి, మన గ్రామాలకి, మన కుటుంబాలకి, మన సంఘానికి, మన బిడ్డలకి, మన కుటుంబంలో జరుగుతున్న వ్యాపారాలకి, మన పనులకు దేవుడే కాపుదలుగా ఉంటే ఎంత అద్భుతంగా ఉంటుంది. చెప్పగలరా ఒకసారి హల్లెలూయా?